అమ్మా,
చెప్పు చిన్నోడా.
గుడికి వెళ్దామా అమ్మా?
ఇప్పుడా? ఎందుకు చిన్నోడా?
మొన్న గుడికి వెళ్ళినాం కదమ్మా, అక్కడ Prasadam బాగుందమ్మా.
ఏం ప్రసాదము?
కేసరి.
ఓ, నాకు కూడా నచ్చింది, బాగుంది. అయినా ఈ టైంలో గుడి ఉండదు. నీకు కావాలా కేసరి?
అవునమ్మా.
ఓకే, నేను చేయిస్తాను.
హో రియల్లీ?
చూడన్నా, నేను వెళ్ళి కేసరికి కావాల్సినవన్నీ ఇంగ్రీడియంట్స్ రెడీ చేస్తాను, ఓకేనా?
అన్నీ పెట్టుకునేస్తున్నావా?
రానన్న, అన్నీ పెట్టుకునేసాను. కేసరికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఒకసారి చూపిస్తాను. కేసరికి కావాల్సింది మొదటి మెయిన్ ఇంగ్రీడియంట్స్ సుజీ రవ్వ అండి. అలాగే బాంబే రవ్వ అని కూడా అంటారు. డ్రై ఫ్రూట్స్, నెయ్యి, షుగరు, ఫుడ్ కలరు మనకి ఇష్టం ఉంటే యాడ్ చేయొచ్చు, లేకపోతే లేదు. వాటరు. నమస్తే, hi friends, welcome to our Anthega YouTube channel. ఈరోజు కేసరి ఎలా చేయడము మీ అందరికీ తెలుసు, కేసరి ఎలా చేయడము. బట్ నా స్టైల్లో మా పాప కోసం నేను చేస్తున్నాను. మీకు కూడా షేర్ చేసేస్తే మీరు చూసేసి మీరు నా స్టైల్ని ఫాలో అవుతారని చెప్తున్నాను. మొదటిగా మనం బాణి పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకొని వేడైన తర్వాత, వేడైంది కదా, మనము కిస్మిస్, క్యాషూ నట్ వేసి నెయ్యితే కొద్దిగా వేయించుకుందాము. ఈ లోపల మనము ఇంకొక స్టవ్ ఆన్ చేసుకొని వేడి నీళ్ళు పెట్టుకుందాము. ఇది అయిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేసి ఈ డ్రై ఫ్రూట్స్ అంతా కప్పులో వేసి పెట్టుకుందాము. ఇప్పుడు ఇదే బాణిలో నెయ్యి ఉంది మనకు, నెయ్యి రవ్వ వేసుకొని లైట్గా బ్రౌనిష్గా వచ్చేలాగా మనం చేద్దాము.
స్టవ్ సిమ్లో పెట్టుకుందాము. ఓకే, కొంచెం లైట్ గోల్డెన్ కలర్లో వస్తుంది. ఇప్పుడు మనము ఇంకొద్దిగా సిమ్లో పెట్టుకొని కొద్దిగా ఫుడ్ కలర్ని ఫుడ్ కలర్ని కొద్దిగా వాటర్లో కలిపి నేను వేస్తున్నాను. అలాగే నీళ్ళు కూడా వేడయ్యాయి. ఈ వేడయ్యాయి కాబట్టి ఈ వాటర్ని మనం ఒక కప్పు వేసుకున్నాం కదా, ఒక కప్పుకి మూడు కప్పులు వాటర్ వేసుకోవాలి. జాగ్రత్తగా వాటర్ వేసుకోవాలి, గడ్డలు కట్టేస్తుంది. బాగా ఇలా తిప్పుకుంటూ స్మాష్ చేసుకుంటూ ఈ కేసరి చేసేటప్పుడు పక్కకి ఎక్కడికి వెళ్ళకూడదు, ఎందుకంటే ఇది బాగా మింగిలయ్యి ముద్ద కట్టకుండా చాలా కలుపుతూ ఉండాలి. ఓకే, ఇప్పుడు మనకు ఆల్మోస్ట్ ఆలు మనకు కేసరి కన్సిస్టెంట్ వచ్చేసింది. ఇప్పుడు మనము ఒక కప్పుకి ఒకటి కాలు కప్పు, లేకపోతే బాగా స్వీట్ ఇష్టపడే వాళ్ళు ఒకటిన్నర కప్పు కూడా వేసుకొని బాగా మిక్స్ చేయాలి. మరొక స్పూను నెయ్యి అయితే యాడ్ చేసుకుందాము, ఎందుకంటే మనకు కేసరి అనగానే నెయ్యి బాగా పడుతుంది. ఈ నెయ్యి నేను వీలైనంత వరకు మా ఇంటిలో తయారు చేసుకున్న నెయ్యే వంటలకు వాడతాను, అదేవిధంగా పూజకు కూడా వాడతాను. నాకు ఆల్మోస్ట్ ఆలు పెరుగులో, మీగడలో, పాలలో వచ్చిన మీగడతో పాటు స్టోర్ చేసి టెన్ డేస్ వన్స్ నెయ్యి నెయ్యి ప్రిపేర్ చేసుకుంటాను. మరొక వీడియోలో మీకు తప్పకుండా ఇంట్లో నెయ్యి ఎలా తయారు చేసుకోవాలో మీకు షేర్ చేస్తాను. చూడండి, ప్రస్తుతానికి నా స్టైల్లో కేసరి నేను నైవేద్యం అయితే ఏమి, అలాగే పిల్లలకి ఈవినింగ్స్లో ఎలా కేసరి చేస్తానో మీకు చూపించాను.
లాస్ట్ బట్ not least, మనం ఇందాక డ్రై డ్రై ఫ్రూట్స్ అంతా నెయ్యితో వేయించుకున్నాం కదా, దాన్ని వేసి కలుపుకొని సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకోవడమే. ఇంతే అయిపోయింది. చూసారుగా నా స్టైల్లో కేసరి. ఇది మీకు నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనుండి బెల్ గంటని ప్రెస్ చేయండి. అప్పుడు నేను పెట్టే ప్రతి వీడియో మీ ముందుకు వస్తుంది. చేస్తారుగా, నాకు తెలుసు మీరు తప్పకుండా చేస్తారు, ఎందుకంటే మీరు చాలా మంచివాళ్ళు. Okay, bye bye.